Hi friends, good evening. మనము TS TET అండ్ డిఎస్సిలో భాగంగా శిశు వికాసం పెడగాజీ నుంచి ఇంపార్టెంట్ పాయింట్స్ కొన్ని చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా అభ్యసనం అభ్యసనం థర్డ్ యూనిట్ ఉంది కదా ఫ్రెండ్స్, అందులో నుంచి కొన్ని మెయిన్ బిట్స్ అయితే చూద్దాము. క్విక్ రివిజన్ ఫ్రెండ్, అయితే అన్నీ కూడా ఇంపార్టెంట్ బిట్సే, స్కిప్ చేయకుండా చూడండి. సాంఘిక అభ్యసన సిద్ధాంతంను ప్రతిపాదించిన శాస్త్రవేత్త, ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది సాంఘిక అభ్యసన సిద్ధాంతం బందూరా ప్రతిపాదించారు. హయ్యర్ సెకండరీ స్థాయిలో వైవిధ్యంతో కూడిన అంశాలు, ప్రత్యేక అంశాలు ఉండాల్సిన సూచనలు ఇచ్చిన కమిటీ కొఠారి కమిషన్. బోధనలో స్వీకృతాలు, సిద్ధాంతాలు, సూత్రాలకు సంబంధించిన నిరూపణలు ప్రవేశపెట్టాల్సిన దశ కౌమార దశ. అమూర్త అంశాలను బోధించవలసిన దశ కౌమార ప్రారంభ దశ. గణిత శాస్త్ర సంకేతాలు కూడా అర్థాన్ని తెలియజేసే సాంస్కృతిక మాధ్యమాలుగా పేర్కొన్నది ఎవరు? ఇల్వెంకోస్ ఇల్వెంకో. తరగతి గది వాతావరణంలో అభ్యసన ప్రక్రియలు సజావుగా సాగాలంటే ముఖ్య పాత్ర వహించే ఉపాధ్యాయ కృత్యము బోధనం. భావావేశ రంగం గురించి కృషి చేసినది డేవిడ్ క్రాత్వెల్. భావావేశ రంగము డేవిడ్ క్రాత్వెల్. ఒక ప్రత్యేక సమాజానికి చెందిన ఆచారాలు, సంస్కృతులు వారి చర్యలను ఎలా ప్రభావితం చేస్తాయో వివరించినది లెన్ అండ్ వెంగర్. ఏ విషయం ఎందుకు నేర్చుకోవాలి, ఎంతవరకు నేర్చుకోవాలి అనే ప్రశ్నార్థకము ఎవరికి సంబంధించిన విషయము? ఉపాధ్యాయుడికి. ప్రాథమిక పాఠశాల స్థాయికి సంబంధించిన విద్యార్థి వయసు ఫోర్ టు ట్వెల్వ్ ఇయర్స్, నాలుగు నుంచి పన్నెండు సంవత్సరాలు. బోధనా సిద్ధాంతంను ప్రతిపాదించినది బ్రూనర్. వైగోట్స్కి వైగోట్స్కి భావన ప్రకారము రూపొందించబడిన సిద్ధాంతము సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతము వైగోట్స్కి. కొఠారి కమిషన్ కాలము nineteen sixty four to sixty six. పిల్లలు తన చుట్టూ ఉన్న పరిసరాలను కుతూహలంతో గమనించటం ఏ స్థాయిలో మనం గుర్తించవచ్చు? ప్రాథమిక స్థాయి. వివిధ రకాలైన వికాసాలలో అతి కీలకమైన సాంఘిక వికాసం గురించి చర్చించిన వారు సోరెన్సన్. జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రకారం బోధనా లక్ష్యాలు ఎన్ని స్థాయిలలో ఉండాలి? మూడు స్థాయిలలో ఉండాలి. నెక్స్ట్ బిట్స్ చూద్దాం ఫ్రెండ్స్ ఈ టాపిక్ నుంచి.
బోధనా ప్రణాళికలో అంతర్భాగం కానటువంటి నియమం. ఆప్షన్ వన్ లక్ష్యాత్మ లక్ష్యాలపై స్పష్టత, బోధించు విషయం పట్ల పరిజ్ఞానము, కఠినమైన ప్రణాళిక, విద్యార్థుల గురించిన పరిజ్ఞానం. ఆన్సర్ is option three, కఠినమైన ప్రణాళిక. అభ్యసనలో అతి ముఖ్యమైన కారకాలు ఉపాధ్యాయుడు శిక్షణ, బోధనా పద్ధతులు శిక్షణ, అభ్యాసకుడు ఉపాధ్యాయుడు అభ్యసన సామాగ్రి, గ్రంథాలయము, ప్రయోగశాల. అతి ముఖ్యమైన కారకాలు ఏంటి friends? Answer is option three, అభ్యాసకుడు ఉండాలి, ఉపాధ్యాయుడు ఉండాలి, అలాగే అభ్యసన సామాగ్రి కూడా ఉండాలి అభ్యసించడానికి. క్వశ్చన్ నెంబర్ త్రీ, ఈ క్రింది వాటిలో బోధన అభ్యసన ప్రక్రియలో ఉపాధ్యాయుని ప్రధాన ఉపగమం. ఆన్సర్ is option two, నేను బోధించేదాన్ని విద్యార్థులు ఎంత బాగా నేర్చుకుంటారు. బోధన అభ్యసన ప్రక్రియలో ఉపాధ్యాయుని యొక్క ప్రాధాన్య ఉపగమం. మనం బోధించేది పిల్లలు ఏ విధంగా నేర్చుకుంటున్నారు అనేది చూడడమే ఉపాధ్యాయుని యొక్క ప్రక్రియ, అభ్యసన ప్రక్రియ. నెక్స్ట్, అభ్యసనంలో తప్పనిసరిగా ఉండవలసిన అంశము. అభ్యసించడానికి ఏముండాలి ఫ్రెండ్స్? తప్పనిసరిగా మనకు అనుభవం అనేది ఉండాలి. క్వశ్చన్ నెంబర్ టూ, పరిశోధనాధార అభ్యసనంలో అభ్యాసకుని భాగస్వామ్యం ఎలా ఉంటుంది? పరిశోధనాధార అభ్యసనంలో అభ్యాసకుని భాగస్వామ్యం క్రియాత్మకంగా ఉంటుంది. ఈ క్రింది వాటిలో ఒకటి బోధన యొక్క ముఖ్య ఉద్దేశం కాదు. ఏంటి friends? Answer is option three, అభ్యాసకుని అవగాహన చేసుకునుట. క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఈ రకమైన ఉపాధ్యాయురాలు విద్యార్థులను ప్రేమిస్తూ జాగ్రత్తగా చూసుకోవడమే కాకుండా వారిని క్రమశిక్షణలో పెంచుతుంది. ఏ రకమైన ఉపాధ్యాయురాలు? ప్రజాస్వామిక ఉపాధ్యాయురాలు. Answer is option one. Question number five, ఆధునిక కాలానుగుణంగా బోధనను ఈ విధంగా పరిగణిస్తారు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ అండ్ త్రీ, ఒక శాస్త్రము మరియు ఒక కళ. మరికొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం ఫ్రెండ్స్. సాధారణంగా ఎలాంటి పిల్లలు ఎక్కువ బహుళ వైకల్యం గల పిల్లలకు చెందుతారు? బుద్ధిమాంద్యత గల పిల్లలు. D S M of mental disorders four T R ప్రకారము మానసికంగా వెనుకబడిన వారిని ఎన్ని ఒక ఎన్ని వర్గాలుగా విభజించింది? నాలుగు వర్గాలుగా. భిన్నత్వంలో ఏకత్వం సాధించడానికి అవసరమైన తప్పనిసరి విద్య విలీన విద్య. కేంద్ర నాడీ మండలంను దెబ్బతీయగల చలన సంబంధ వైకల్యం పక్షవాతం. డిస్లెక్సియా అనున్నది ఒక రకమైన అభ్యసన వైకల్యత. నూట నలభై ఆ పైన ఐక్యూ ఉన్నవారిని ప్రతిభావంతులుగా పేర్కొన్న శాస్త్రవేత్త టర్మన్. ప్రాథమిక పునర్బలనాలతో జత చేయడం వలన ఏర్పడే కృత్రిమ పునర్బలనాలు గౌణ పునర్బలనాలు.
దుస్తులు వేసుకోవడం, తల దువ్వుకోవడం అనే క్రియ ఏ ప్రణాళిక అంశాలకు సంబంధించింది? స్వయం సంరక్షణ. ఎయిమ్స్ ఏడబ్ల్ఐ ఎంఎస్ ప్రకారము వ్యక్తికి పట్టికకు మధ్య గల దూరము ఆరు మీటర్లు. సగటు కంటే తక్కువ సాధారణ ప్రజ్ఞాత్మక సూచించేవారే మానసిక వెనుక వెనుకబాటుతనానికి నిదర్శనమని చెప్పింది హెబర్. మానసిక మాంద్యత గల పిల్లలకు అవసరమయ్యే విద్య ప్రత్యేక విద్య. ఒక విద్యార్థి ఏకాకి అనే పదంను ఏకాకి అని చెప్పినట్లయితే అతనిలో ఉన్న దోషం లయ దోషం. బుద్ధిమాంద్యత గల విద్యార్థికి కీలక విషయంను అందించేటప్పుడు భౌతికంగా మార్గదర్శకత్వంను నిర్దేశించే సూచన ప్రక్రియ సాంకేతికరణం. ప్రత్యేక అవసరాలు గల పిల్లలను ప్రత్యేక పాఠశాలల్లో కాక సాధారణ పాఠశాలల్లో అందరితో కలిపి అందించే విద్య సమైక్య విద్య. National Advisory Commission Committee on Handicapped Children ఏ దేశంలో ప్రారంభించబడింది? యుఎస్ఏలో. సమైక్య విద్యా విధానంలో ప్రత్యేక శిక్షణ ఎవరికి సంబంధించింది? బుద్ధిమాంద్యులకు. ఒక వ్యక్తిని అంధుడిగా పరిగణించాలంటే అతని విజువల్ యాక్యుటీ ఎంత ఉండవలెను? Twenty by two hundred. బుద్ధి బుద్ధిమాంద్యుల విద్యలో ప్రతి ప్రతిస్పందనను ఒకదానితో ఒకటి కలిపి ఒక ప్రవర్తనా సరళిలో ఉండేటట్లు చేసే మానసిక ప్రక్రియ గొలుసు. వినికిడి బాగా ఉన్న చెవిలో సంభాషణల పౌనపుణ్య లోపం ఎన్ని డెసిబుల్స్గా నిర్వహించారు? సిక్స్టీ ఆ పైన. డిస్లెక్సియా అనగా పదాలను సరిగా ఉపయోగించలేకపోవడం. గిఫ్టెడ్ అను పదంను మొదట ఫ్రాన్సిస్ గాల్టన్ ఏ సంవత్సరంలో ఉపయోగించారు? Eighteen sixty nine. ఒక కార్యాన్ని బుద్ధిమాంద్యులు చేసేటప్పుడు తగిన సాయాన్ని ప్రేరణ ద్వారా, సాంకేతికరణం ద్వారా అందిస్తూ ఆ పని చేయడంలో అతని ప్రగతిని బట్టి సహాయం తగ్గించే ప్రక్రియ క్రమేపీ అస్తిత్వం. డోమన్ డిలాక్టోల సిద్ధాంతం ప్రకారము ఎన్ని క్రియాత్మక నైపుణ్యాలను వివరించారు? ఆరు. బుద్ధిమాంద్యం గల పిల్లలకు మానసిక వికాసాన్ని కలిగించడానికి నిర్ణయించిన కార్యక్రమంను ఏమంటారు? ప్రమేయ కార్యక్రమాలు. నెక్స్ట్, భారత రాజ్యాంగం ఎన్నవ ఆర్టికల్ ద్వారా సార్వత్రిక ఉచిత నిర్బంధ విద్యను పొందుపరిచారంటే నలభై ఐదవ ఆర్టికల్ ద్వారా. ఇందులో నుంచి కొన్ని బిట్స్ చూద్దాము. సాంఘీకరణ అనున్నది పిల్లలు మరియు పెద్దలు దీని నుంచి నేర్చుకోవాల్సిన ప్రక్రియ. Answer is option four, కుటుంబము, పాఠశాల, సమవయస్కులు. సామాజిక అభ్యసనం ఎలా మొదలవుతుంది?
Answer is option three, పరస్పర ప్రతిచర్యలకు లోనవ్వడం వల్ల. నెక్స్ట్ క్వశ్చన్, ఒక తరగతి యొక్క తరగతి గది యొక్క విజాతీయతను పరిశీలించినప్పుడు క్రింది ఏ పరామితిని తక్కు చాలా తక్కువ సందర్భాలలో ప్రదర్శిస్తారు పరిశీలిస్తారు? ఆన్సర్ is option four, వయస్సు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, సామాజిక సామర్థ్యము మరియు సామాజిక సంయోగాలు ఏ విధంగా నేర్పించవచ్చు? ఆన్సర్ is option two, పాత్ర పోషణ మరియు బొమ్మలాట ద్వారా. నెక్స్ట్, విద్యార్థులలో ఎవరికైనా ఒకరికి అభ్యసన వైకల్యం ఉంటే క్రింది విద్యార్థి కేంద్రీకృత కృత్యాల సూత్రాల్లో ఉపాధ్యాయుడు పరిగణించాల్సి ఉంది. అభ్యసనం, భిన్నత్వం అనే కేంద్రీకృత సూత్రాలు. క్వశ్చన్ నెంబర్ టూ, ఈ క్రింది చికిత్సా పద్ధతుల్లో ప్రవర్తన మార్పునకు ఉదాహరణ. ఆన్సర్ is option D, సర్దుబాటు కాని ప్రవర్తనలు, ఉద్వేగాలను వ్యక్తి అభ్యసించేలా చేయడం. Next question, question number three, ఈ క్రింది వానిలో ఒకటి వైకల్యానికి కారణం. ఆన్సర్ is option four, ప్రత్యక్షాత్మక ప్రక్రియ లోపం. క్వశ్చన్ నెంబర్ ఫోర్, అభ్యసన వైకల్యానికి కారణం. ఆన్సర్ is option two, లైంగిక పరిసరాలు కారకాలు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, అభ్యసన వైకల్యత గల వ్యక్తి ఇలా ఉండవచ్చు. ఆన్సర్ is option four, భాషాపరమైన ఇబ్బందులు కలిగి ఉంటాడు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, ఈ అభ్యసన సిద్ధాంతం బోధనాభ్యసన ప్రక్రియలో అభ్యాసం, డ్రిల్లు, పునరావృతాలకు ప్రోత్సాహాన్నిస్తుంది. ఆన్సర్ is option one, యత్రదోష అభ్యసనం. క్రింది వానిలో ఎక్కువ మంది విద్యార్థులు కఠినమైనదిగా భావించే పరీక్ష ఖాళీలను పూరించుట. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, ఈ క్రింది వానిలో శిక్షణ పొందగల బుద్ధిమాంద్యత మిత. క్వశ్చన్ నెంబర్ నైన్, సమ్మిళిత విద్య లక్ష్యం పిల్లలందరి అవసరాలు తీర్చడం. క్వశ్చన్ నెంబర్ టెన్, విరామము ఒక హక్కు. పిల్లలందరికీ విరామం అనేది ఒక హక్కు. క్వశ్చన్ నెంబర్ లెవెన్, అభ్యసన వైకల్యం గల వారికి సాధారణంగా విఏకేటి పద్ధతి ఉపయోగిస్తారు. దీనిలో వి అనగా విజువల్, విజన్ సంబంధించింది. వి అనగా విజన్, దృష్టి సంబంధమైన. Next question, question number one, ఈ క్రింది వానిలో ఒకదాని ద్వారా తప్ప మిగతా అన్నిటి ద్వారా అభ్యసన వైకల్యాలు సంభవిస్తాయి. ఆన్సర్ is option four, సాంస్కృతిక కారకాలు. క్వశ్చన్ నెంబర్ టూ, ఒక సమ్మిళిత పాఠశాల సమ్మిళిత పాఠశాల. ఏంటి friends? Answer is option one, విద్యార్థుల సామర్థ్యాలతో సంబంధం లేకుండా అందరి అభ్యసన ఉత్పాదితాలను మెరుగుపరచుటకు కట్టుబడి ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ త్రీ, చలన కౌశలాలు అభ్యసించడంలో వైకల్యంను ఏమంటారు? చలన కౌశలాలు అభ్యసించడంలోని వైకల్యాన్ని డిస్రపాక్సియా అంటారు. Answer is option one. Question number four, అభ్యసన వైకల్యం అనున్నది? ఆన్సర్ is option two, ఒక చంచలమైన అవస్థ. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, ఈ క్రింది వాటిలో ఒకటి తప్ప మిగతావన్నీ అభ్యసన వైకల్యానికి కారణమవుతాయి. ఆన్సర్ is option one, ఉపాధ్యాయుల బోధనా పద్ధతి. క్వశ్చన్ నెంబర్ సిక్స్, ప్రతిభావంతులు ఎవరనగా? ఆన్సర్ is option two, విభిన్న ఆలోచనలు కలవారు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, ఈ క్రింది వానిలో భాషను అర్థం చేసుకుటకు సంబంధించిన వైకల్యం? Answer is option four, aphasia. Question number eight, క్రింది వానిలో వికాస జాడ్యంనకు ఉదాహరణ? Answer is option three, post traumatic stress. Question number nine, ఒక ఉపాధ్యాయుడు తన తరగతి గదిలోని ప్రతిభావంతులకు వారి సామర్థ్యం మేరకు సాధనను కనబరిచే అవకాశం కల్పించదలిచాడు. అయినా అతడు చేయకూడనిది? ఆన్సర్ is option three, వారిపై ప్రత్యేక శ్రద్ధ కనబరచుటకై వారిని సహచరుల నుండి వేరుపరచడం అనేది చేయరాదు. పాఠ్యేతర కార్యక్రమాలను ఆనందించాల్సిందిగా సూచించాలి. అలాగే ఒత్తిడిని నిర్వహించు మార్గాలను బోధించాలి. వారి సృజనాత్మకత పెంపుదలకై సవాళ్లు ప్రతిపాదించాలి. క్వశ్చన్ నెంబర్ టెన్, ప్రతిభావంతులు తమ శక్తి సామర్థ్యాలను ఎప్పుడు గ్రహిస్తారు? ఆన్సర్ is option four, ఇతర విద్యార్థులతో కలిసి అభ్యసించినప్పుడు. క్వశ్చన్ నెంబర్ లెవెన్, డిస్లెక్సియా అనున్నది దేనిలోని ఇబ్బందిని తెలుపుతుంది? ఆన్సర్ is option three, వినడము. Question number twelve, నీ తరగతిలోని కొంతమంది విద్యార్థులు అసామాన్యమైన ప్రతిభ కలిగిన వారు. వారికి నీవు ఎలా బోధిస్తావు? ఆన్సర్ is option three, సుసంపన్నమైన కార్యక్రమాలను ఉపయోగించి బోధిస్తాను. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పిల్లవాడు పదహారును అరవై ఒకటిగా వ్రాసాడు మరియు బిని డీలను గుర్తించటంలో తికమక పడతారు. అతను కలిగి ఉన్న అంగవైకల్యం? అభ్యసన వైకల్యం. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్, శ్రవణ వైకల్యం కలిగిన పిల్లలకు బోధించటంలో సహాయపడునది? ఆన్సర్ is option two, సంకేత భాష. నెక్స్ట్ క్వశ్చన్, ప్రత్యేకమైన అభ్యసన అవరోధాలు కలిగినటువంటి పిల్లలకు అవసరమైనది? ఆన్సర్ is option two, ప్రత్యుపాయ బోధన. క్వశ్చన్ నెంబర్ టూ, నిర్దిష్టమైన అభ్యసన వైకల్యాలలో చేరేది?
ఆన్సర్ is option one గ్రహణ సంబంధమైన ప్రతిబంధకాలు, కనిష్ట మస్తిష్క నిష్క్రియాత్మకం, మెదడుకు గాయం. క్వశ్చన్ నెంబర్ త్రీ, ఎముకల క్షయవ్యాధి దేనిని కలిగించవచ్చు? ఆన్సర్ is option four శల్య వైకల్యం. క్వశ్చన్ నెంబర్ ఫోర్, మధ్యాహ్న భోజన పథకం కింద పిల్లలకు అందించే భోజనంలో ప్రతిరోజు ఉండవలసిన మాంసకృతుల మొత్తం? Answer is option two eight to twelve grams. Question number five, విలక్షణ సమూహానికి చెందిన పిల్లలు ఎవరనగా? ఆన్సర్ is option four వైద్యపరంగా కానీ మానసికంగా కానీ సాధారణ పిల్లల నుండి వేరుగా ఉన్నవారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సమస్య పరిష్కారంలోని సోపానం కానిది? సమస్యను చిన్న చిన్న భాగాలుగా విభజించుట అనేది కాదు, సమస్య గుర్తించడం, సాధ్యమైన వ్యూహాలను యోచించడం, ఫలితాలను ఊహించడం. క్వశ్చన్ నెంబర్ టూ, శాస్త్రీయ పద్ధతిలో సమస్య పరిష్కారం చేపట్టినప్పుడు అనుసరించు మొదటి సోపానం? సమస్యను అవగాహన చేసుకోవడం. క్వశ్చన్ నెంబర్ త్రీ, కృత్యాధార బోధన దేనికి ప్రాధాన్యత ఇస్తుంది? ఆన్సర్ is option three అందరు విద్యార్థులు క్రియాశీలకంగా పాల్గొనడం. క్వశ్చన్ నెంబర్ ఫోర్, శిశు కేంద్రిత విద్యను ప్రతిపాదించిన శాస్త్రవేత్త? Answer is option two John Dewey. Question number five, ఈ క్రింది వానిలో ఏ ఉపగమం విద్యార్థులలో సాంఘిక వికాసానికి తోడ్పడుతుంది? ఆన్సర్ is option three సహపాఠ్య కార్యక్రమాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ఉపాధ్యాయుడు సరైన ఉద్దీపనలను పునర్బలన షెడ్యూల్ను ఉపయోగించడం ఈ బోధనా దశలోని భాగం. ఆన్సర్ is option one పరస్పర చర్యాత్మక దశ. క్వశ్చన్ నెంబర్ టూ, జాతీయ పాఠ్య ప్రణాళిక రెండు వేల ఐదు ప్రకారం ఆనందం సంతృప్తితో ఉండాల్సిన అభ్యసనం భయం, క్రమశిక్షణ, ఒత్తిడిలతో కూడుకున్నట్లయితే? ఆన్సర్ is option two అభ్యసనానికి అవరోధమవుతుంది. క్వశ్చన్ నెంబర్ త్రీ, క్రింది వాటిలో గ్రూప్ ప్రాజెక్టు కానిది? ఆన్సర్ is option one సహకార అభ్యసనం. క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఈ క్రింది వానిలో ప్రాజెక్టు పద్ధతికి సంబంధించినది? ఆన్సర్ is option three అసహజము. Question number five, ఈ క్రింది వానిలో ఒకటి ఉపాధ్యాయ కేంద్రిత పద్ధతి. ఆన్సర్ is option three ఉపన్యాస ప్రదర్శన పద్ధతి. క్వశ్చన్ నెంబర్ వన్, సమ్మిళిత విద్య అనునది ఏ పాఠశాల వ్యవస్థను సూచిస్తుంది? శారీరక, మానసిక, సామాజిక, భాష మొదలైన సామర్థ్యాలతో సంబంధం లేకుండా అందరికీ ప్రవేశం కలిసినది సమ్మిళిత విద్య. క్వశ్చన్ నెంబర్ టూ, సమ్మిళిత ఉపాధ్యాయుడికి ఉండాల్సిన లక్షణాలలో మిక్కిలి అప్రాధాన్యత అంశం.
ఉపాధ్యాయుని సామాజిక ఆర్థిక అంతస్తు అనేది అప్రధాన్యం. ప్రాధాన్యమైనది పిల్లల పట్ల సంవేదనశీలత కలిగి ఉండడం, పిల్లల పట్ల ఓపిక మరియు అనురాగం కలిగి ఉండడం, పిల్లల వైకల్యాల గురించిన పరిజ్ఞానం. క్వశ్చన్ నెంబర్ త్రీ, సమ్మిళిత తరగతి గదిలోని ఉపాధ్యాయునికి అత్యంత అప్రధాన్యతాంశం. ఆన్సర్ is option four, నిర్దేశించిన కృత్యాలు నిర్దేశించిన సమయంలో పూర్తి చేయడం. ప్రాధాన్యమైనవి పోటీ మరియు గ్రేడ్లపై ఎక్కువ దృష్టి నిలపకుండుట, ఎక్కువ సహకారవంతమైన మరియు భాగస్వామ్యయుత కృత్యాలు నిర్వహించడం, పిల్లలకు ఎక్కువ అవకాశాలు ఇవ్వడం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో స్వయం అభ్యసన గమనం కోసం విషమజాతి సమూహ విద్యార్థులకు బోధించుటకు తగిన పద్ధతి. ఆన్సర్ is option three, కార్యక్రమయుత పద్ధతి. క్వశ్చన్ నెంబర్ వన్, సమ్మిళిత విద్య. సమ్మిళిత విద్య అనేది తరగతిలో భిన్నత్వమును ప్రదర్శిస్తుంది. Question number two, John Dewey సూచించిన ల్యాబ్ స్కూల్స్ వేటికి ఉదాహరణ? Answer is option four, progressive schools. Question number three, Froebel విద్యారంగానికి అందించిన సేవలో డాష్ను అభివృద్ధిపరచడం అగ్రగామిగా చెప్పవచ్చు. Answer is option three, kindergarten పాఠశాల. ఫ్రోబెల్ విద్యారంగం కిండర్ గార్డెన్ పాఠశాల. క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఒక ఉప ఒక అభ్యాసకుడు ఇతర అభ్యాసకుల అభ్యసనాన్ని మెరుగుపరుచున్నాడు అను ప్రవచనం దేనిని సూచిస్తుంది? ఆన్సర్ is option three, సహకార అభ్యసనం. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, సహభాగి నాయకుని లక్షణం. ఆన్సర్ is option one, ఇతను ప్రజాస్వామ్యయుత స్వభావం కలవాడై సభ్యుల సహకారంతో పనిచేస్తాడు. Next question, question number one, వివిధ నేపథ్యాలున్న విద్యార్థులున్న మూడో తరగతిలో ఉపాధ్యాయుడు విద్య పట్ల అనుకూల వైఖరిని పెంపొందించడానికి ప్రోత్సహించే అనువైన పరిసరాన్ని కలిగించాలనుకుంటాడు. ఈ లక్ష్యాన్ని సాధించడంలో ఉపాధ్యాయుడికి క్రింది వాటిలో ఒక వ్యూహం ఎక్కువగా తోడ్పడే అవకాశం ఉంది. ఆన్సర్ is option four, విద్యార్థుల ప్రగతి అభ్యాసకుల పెరిగే సామర్థ్యతను నొక్కి చెప్పడం. క్వశ్చన్ నెంబర్ టూ, ఈ బోధనా స్థాయి అభ్యాసకుని సంజ్ఞానాత్మక సామర్థ్యాలను గరిష్టంగా పెంపొందించి వాటిని ఉపయోగించుటకు అవకాశాన్ని కల్పిస్తుంది. ఆన్సర్ is option three, పర్యాలోచన స్థాయి. నెక్స్ట్ క్వశ్చన్, మాంటిసోరీ ప్రకారం వికాస మార్గాన్ని ఆత్మభావన ఏర్పాటును నిశ్చయించేది? ఆన్సర్ is option one, మనస్సు. క్వశ్చన్ నెంబర్ టూ, స్వేచ్ఛాపూరిత ఇచ్ఛ ఆత్మ ప్రస్తావనపై కేంద్రీకరించే ఉపగమనం. ఆన్సర్ is option two, ఆప్షన్ టూ మానవతావాదం. క్వశ్చన్ నెంబర్ త్రీ, సహకార అభ్యసనం ఈ బోధనాభ్యసన ప్రక్రియను ఉద్ఘాటిస్తుంది. ఆన్సర్ is option four అభ్యాసక కేంద్రీకృత. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పిల్లవాడు పరీక్షలో ఫెయిల్ అవ్వడంలోని కారణం. ఆన్సర్ is option three వ్యవస్థలోని లోపం. క్వశ్చన్ నెంబర్ టూ, బలహీన వర్గాల పిల్లలను నిత్యం పాఠశాలకు హాజరగునట్లు ప్రోత్సహించడంలో ఆచరించు మిక్కిలి యోగ్యమైన చర్య. ఆన్సర్ is option two ఆశ్రమ పాఠశాలలు తెరవడం. క్వశ్చన్ నెంబర్ త్రీ, క్రింది వాటిలో అభ్యసన సూత్రం కానిది. ఆన్సర్ is option two పిల్లవాడి సామర్థ్యాల కన్నా ఎక్కువ లక్ష్యాలను ఏర్పరచడం అనేది అభ్యసన సూత్రం కాదు. పిల్లవాడు ఏం నేర్చుకోవాలి ఆశించబడుతుందో దానిని గూర్చే పిల్లవాడికి స్పష్టం చేయడము, పిల్లవాడికి కృత్యం యొక్క లక్ష్యాన్ని గూర్చి చెప్పడము, అభ్యాసానికి సరిపో అవకాశం కల్పించడం అనేది అభ్యసన సూత్రము. క్వశ్చన్ నెంబర్ ఫోర్, క్రింది వాటిలో సెకండరీ స్కూల్ పిల్లలకు సరిపోవు ఉత్తమమైన పద్ధతి. Answer is option four assignment పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, బోధనా లక్ష్యాలకు సంబంధించి సరైన స్టేట్మెంట్ కానిది. ఆన్సర్ is option three అవి విషయాన్ని బోధించుటకు దీర్ఘకాలిక అంతిమ లక్ష్యాలు. సరైనవి వచ్చేసి అవి నిర్దిష్టమైనవి, ఖచ్చితమైనవి, అవి మాపనం చేయదగినవి, అవి ఆశించిన అభ్యసన ఫలితాలు. క్వశ్చన్ నెంబర్ టూ, కౌన్సిలీకి మంచి మార్గదర్శకత్వం అందించుటకు కౌన్సిలర్ చేపట్టవలసిన మొదటి చర్య. ఆన్సర్ is option one కౌన్సిలీతో మంచి సామరస్యకతను ఏర్పరచుకోవడం. క్వశ్చన్ నెంబర్ త్రీ, విద్యార్థుల సామాజిక ఆర్థిక నేపథ్యాన్ని ఉపాధ్యాయుడు తెలుసుకోవడంకు సంబంధించిన క్రింది వాటిలో మీరు అంగీకరించే statement. Answer is option two విద్యార్థులను మరింత బాగా అర్థం చేసుకోవడానికి ఇది తోడ్పడుతుంది కాబట్టి అవసరం. క్వశ్చన్ నెంబర్ ఫోర్, వీరి కోసం బోధన ఒక ప్రణాళికృత కృత్యంగా ఉండాలి. ఆన్సర్ is option four ప్ర ఉపాధ్యాయులందరి కోసం. నెక్స్ట్ క్వశ్చన్, బోధనా ప్రక్రియలో ఎక్కువ ప్రాధాన్యత కలిగినది. ఆన్సర్ is option three ఉపాధ్యాయ విద్యార్థుల మధ్య చర్చ జరగడం. క్వశ్చన్ నెంబర్ టూ, పిల్లలలో నైతిక విలువలను అంతర్గతం చేయుటకు అనుసరించు మంచి పద్ధతి. ఆన్సర్ is option three ఉపాధ్యాయులు మరియు పెద్దలు నైతిక విలువలు ప్రదర్శించడం. క్వశ్చన్ నెంబర్ త్రీ, విభిన్న వయస్సుల సమూహంతో కూడిన తరగతికి బోధించినప్పుడు ఉపాధ్యాయుడు తప్పనిసరిగా డాష్ ఒక పరిజ్ఞానం కలిగి ఉండాలి. ఆన్సర్ is option two వారి వికాస దశలు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, వైవిధ్యతలు కలిగిన తరగతి గదిలో ఉపాధ్యాయుడు చేయాల్సినది. ఆన్సర్ is option three సాధారణ విద్యార్థుల అవసరాలకు ప్రాధాన్యత ఇస్తూ చేయాలి. బోధన వారి స్థాయికి తగిన రీతిలో జరపాలి. నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాల మార్గదర్శకత్వం మంత్రణం కార్యక్రమం ప్రయోజనం దేనితో వ్యవహరిస్తారు? ఆన్సర్ is option three, విద్యార్థుల వికాసం. క్వశ్చన్ నెంబర్ టూ, ఒక విద్యార్థి గణిత నిష్పాదన అతని సహజ సామర్థ్యం కన్నా తక్కువ కలదు, అతనికి కావలసినవి. Answer is option one, option four మార్గదర్శకత్వం. క్వశ్చన్ నెంబర్ త్రీ, ఉపాధ్యాయుడి ఈ చర్యల్లో ఒకటి అతనిని మంచి నాయకుడిగా సూచిస్తుంది అనేది. ఆన్సర్ is option two, సరి అయిన పనులను చక్కబెట్టుట. క్వశ్చన్ నెంబర్ ఫోర్, పిల్లల ఉద్వేగ వికాసంను పెంపొందించుటకు ఇది సరైన పరిసరం. ఆన్సర్ is option three, అనుకూలమైన. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, నిర్దిష్ట బోధనా లక్ష్యాలను రూపొందించుకొని వాటిని ప్రవర్తనాపరమైన అంశాల రూపంలో సముచితంగా రాయడం అనేది ఈ బోధనా దశలో భాగం. ఆన్సర్ is option two, బోధనాపూర్వ దశ. ఫ్రెండ్స్, ఇవైతే థర్డ్ చాప్టర్ నుంచి, థర్డ్ యూనిట్ నుంచి అన్ని బిట్స్ ఫ్రెండ్స్ ఇవి. ఓకేనా? టుమారో వచ్చేసి ఫస్ట్ అండ్ సెకండ్ యూనిట్ చెప్తాను. ఈ బిట్స్ చదువుకుంటే పక్కా మీకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మార్క్స్ అయితే కంపల్సరీ వస్తాయి ఫ్రెండ్స్. మీరు రివిజన్ చేయండి బిట్స్, మీ దగ్గర ఉన్న మెటీరియల్తో పాటుగా ఇవి కూడా రివిజన్ చేసుకుంటే మీకు మార్క్స్ తప్పకుండా వస్తాయి ఫ్రెండ్స్. ట్వంటీ ఎబోనే వస్తాయి శిశు వికాసం అండ్ పెడగాజీలో. సో తప్పకుండా మీరు రివిజన్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి నేను ఎందుకంటే ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నాను. మీకు ఈ బిట్స్ చదువుకోవడం వల్ల ఏంటంటే మీకు ఇలాంటిదే ఇంకో క్వశ్చన్ ఇచ్చినా కూడా ఇది గుర్తు చేయగలుగుతారు. ఏంటి సూత్రాల ద్వారానే కదా మనకు క్వశ్చన్ అడిగేది ఇవి ఎక్కువగా. శిశు వికాసం పెడగాజీ అనేది నిర్వచనాలు, సూత్రాలు తెలిస్తే మనం ఆన్సర్ చేయగలుగుతాము. మన మైండ్ కూడా యూజ్ చేయాలి ఇవి ఆన్సర్ చేయాలంటే, సరేనా? ఓకేనా? ఇవి రివిజన్ చేసుకోండి, మీరు చదివేటివి కూడా రివిజన్ చేసుకోండి. రివిజన్ అనేది కంపల్సరీ ఫ్రెండ్స్. మనం చదివింది మర్చిపోకుండా మళ్ళీ గుర్తు చేసుకోవడానికి రివిజను. మనం ఎంత చదివినా రివిజన్ చేసుకోకపోతే మాత్రం వేస్ట్. ఓకేనా? Thank you for watching my video. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి friends. Have a nice day.